ప్రజా సమస్యలను పరిష్కారం కోసం కాంగ్రెస్ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ప్రజావాణికి దరఖాస్తులు వెల్లువెత్తుతూనే ఉన్నాయి. హైదరాబాద్ ప్రజాభవన్లో ఆయా అర్జీదారుల వినతి పత్రాలను సీనియర్ నేత చిన్నారెడ్డి స్వయంగా స్వీకరించారు. మంగళ, శుక్రవారాల్లో జరిగే ప్రజా దర్బార్కు జనం బారులు తీరారు. జిల్లా కార్యాలయాల్లో ప్రతి సోమవారం ప్రజావాణి నిర్వహిస్తున్నప్పటికీ అక్కడ పరిష్కారానికి నోచుకోకపోవడం వల్ల రాజధానికి తరలిస్తూ వస్తున్నారు. ఎక్కువ మంది రెవెన్యూ సంబంధ భూ సమస్యలతో పాటు ఒప్పంద పొరుగు సేవల సిబ్బంది తమకు న్యాయం చేయాలని అధికారులకు విన్నవించుకుంటున్నారు.
గజ్వేల్ నియోజకవర్గంలో కొండపోచమ్మ ప్రాజెక్టులో మా ఆస్తులు అంటే వ్యవసాయ భూములు, ఇల్లు, జాగా ఇవన్నీ కోల్పోయినాం మేము. దాదాపు 2017 అంటే ఇప్పటికి 7 సంవత్సరాలు గడుస్తుంది. మాకు ఎలాంటి ఆర్ఎన్ఆర్ ప్యాకేజీలు రాలేదు. ప్రతి ఆఫీసు, ప్రతి కలెక్టర్ ఆఫీసు, ఆర్డీఓ ఆఫీసు తిరగని చోటు లేదు. ఆఖరికి ఈ ప్రగతి భవన్కి వచ్చి ఇక్కడ లెటర్ ఇవ్వడం జరిగింది.
ఏంటంటే నా భూమిని కొన్నారు, కొని నాకు డబ్బులు కట్టలేరు. ఇప్పుడు 5 సంవత్సరాల నుంచి డబ్బులు కట్టగా డిసిసి మాజీ వైస్ చైర్మన్ నా భూమిని ఆక్రమించుకొని గత 5 నెలల నుంచి పోలీస్ స్టేషన్ ఎస్ఐ గారికి, సిఐ గారికి, ఎస్పీ గారికి అందరికీ అప్లికేషన్ ఇచ్చినా ఇంతవరకు న్యాయం జరగలే. కనీసం ఇక్కడ న్యాయం జరుగుతుందని నేను ప్రజావాణికి వచ్చిన.
మా ఊర్లో మా నాన్నగారు అమ్మిన భూమి విషయంలో 2006, 2007లో మా నాన్నగారితో పాటు పాలులు కూడా భూమి అమ్ముకున్నారు. ఆ భూమి మా నాన్నగారు 2011లో చనిపోయినారు. కాబట్టి ఆ భూమి ఇతరుల పేరు మీద పడ్డది. వాళ్ళు ఏమన్నారు, ఇతరులను తోలుకరండి, మేము వారి పేరు నుండి మీ పేరు మీద చేస్తామని చెప్పినారు. కానీ ఇతరులను నేను సర్పంచ్ దగ్గరికి పిలవడం జరిగింది, పెద్ద మనుషుల సమక్షంలో మాట్లాడడం జరిగింది. కానీ వాళ్ళు ఎటువంటి విషయాలలో నాకు సహకరించింది లేదు. అట్టి విషయంలో కూడా నేను ప్రజావాణికి వచ్చి వాళ్ళకు ఇక్కడ దరఖాస్తు పెట్టుకోవడం జరిగింది. నాకు జరుగుతున్న ప్రతి అన్యాయానికి న్యాయం చేయాలని ప్రభుత్వాన్ని కోరుతున్నాను.
కామారెడ్డి డిస్టిక్ అండి, పిట్లం గ్రామం. మరి మాది పట్టా భూమి. రెవెన్యూల రికార్డుల ప్రకారం పట్టా ఉన్నదని తెలుసుకొని మేము ఖరీదు చేసినాం. మాకు పట్టాగా రిజిస్ట్రేషన్ అయింది 2013లో. మరి 16 వరకు మేమే కాస్తులో ఉన్నాం. ఇప్పుడు కూడా మేము కాస్తులోనే ఉన్నాం. కానీ కాకపోతే రికార్డులో మాత్రం ఫారెస్ట్ అనే దాంట్లో వాళ్ళు రికార్డు చూపిస్తున్నారు రెవెన్యూ వాళ్ళు. మరి దీని మీద మీరు ప్రభుత్వం స్పందించి మాకు అందరికీ లెటర్లు ఉండాలి సార్. ముద్ర వేసి లెటర్లు ఇవ్వాలా బాజాప్తా, ఇస్తేనే మాకు విశ్వాసం వస్తుంది. ఇక్కడ లెటర్లు ఇవ్వడం లేదు.
ఊర్లల్లో విలేజ్ లెవెల్లో పనిచేసే ఏఎన్ఎంస్ మేము అన్ని జిల్లాల నుంచి వచ్చాము. జిల్లాకు ముగ్గురు నలుగురు వచ్చాము. మాకు రెగ్యులరైజేషన్ గురించి వచ్చాము. మేము 2003 నుంచి చేస్తున్నాము. 21 సంవత్సరాలు కంప్లీట్ అయిపోయింది మా సర్వీసు. అయినా కానీ మాకు సరైన జీతం లేదు, 100% శాలరీ లేదు, ఫిక్స్డ్ జీతాలు ఇస్తున్నారు. 27,000 జీతాలకే పనిచేస్తున్నాం. మేము 630 చిల్లర ఉన్నాం, 636 మంది ఉన్నాం.
మాది 21 సంవత్సరం సమస్య. ఒక్క సంవత్సరం కాంట్రాక్ట్ అని తీసుకున్నారు మమ్మల్ని. అప్పటి నుంచి కాంట్రాక్ట్లోనే ఉంచుతున్నారు.
రోజు కస్తూర్బా గాంధీ బాలికల విద్యాలయాలు రాష్ట్ర వ్యాప్తంగా 475 హాస్టల్స్ ఉన్నాయి. దానికి తోడుగా ఈ రాష్ట్రంలో మోడల్ స్కూల్స్, అర్బన్ రెసిడెన్షియల్స్ పనిచేస్తున్నటువంటి కార్మిక వర్గం అందరికీ సంబంధించి కూడా ఈరోజు ఈ విద్యా సంవత్సరం ప్రారంభం కాగానే ఒక ప్రభుత్వం ఇచ్చినటువంటి ప్రకటన ఏంటంటే 61 సంవత్సరాలు దాటినటువంటి వాళ్ళందరినీ కూడా ఈరోజు ఉద్యోగంలో నుండి రిమూవ్ చేస్తూ ప్రభుత్వం జీవో నెంబర్ 60ని విడుదల చేయించింది. ఈ జీవో వల్ల హాస్టల్స్ ప్రారంభించినప్పటి నుండి ఈ రోజు వరకు కూడా ఇంకా హాస్టల్స్తో అనేక రకాలైనటువంటి అనుబంధాలు పెంచుకొని ఈరోజు విద్యాభివృద్ధి కోసం రాత్రనక పగలనక అసలు అతి తక్కువ చాలి చాలని వేతనాలతోటి ఈరోజు 2000 1500 వేతనంతో కూడా పనిచేసినటువంటి కార్మిక వర్గం అంతా కూడా ఈరోజు వాళ్ళ యొక్క సేవలను సడన్గా తొలగించేసరికి రోడ్డున పడ్డటువంటి పరిస్థితి ఉంది. విధంగా రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇచ్చి దాంతోపాటు పెన్షన్ సౌకర్యం కూడా కల్పించి ఈరోజు వాళ్ళని రిలీవ్ చేయాలని చెప్పేసి మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం.
కానీ కాంట్రాక్టు అవుట్సోర్సింగ్ పద్ధతుల్లో ఈ విద్యాలయాల్లో పనిచేసినటువంటి మహిళా శ్రామికులకు ఎలాంటి సౌకర్యాలు కల్పించకపోగా రిటైర్మెంట్ బెనిఫిట్స్ కూడా అందజేయడం లేదు. ఇప్పటికైనా రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఈ మహిళా కార్మికుల పట్ల ఆలోచన చేయాలి. మా కార్మికుల పక్షాన మొత్తం కూడా ఆలోచన చేయాలి. వీళ్ళకు రిటైర్మెంట్ బెనిఫిట్స్ కనీసం 25 లక్షల రూపాయలు ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తున్నాం.